హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న కట్ల బరువు వచ్చి ఇరవై నాలుగు కేజీలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంత పెద్ద చేపలు మనకు చూస్తాకైతే బాగానే ఉంటాయి, కానీ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడాలి. కానీ ఈ చేపలను ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మనం సింపుల్గా చేసుకోగలం అనే దానికోసం అయితే ఈ వీడియో
చేయటం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఇవి మా అన్నయ్య వాళ్ళు వలలోనే పడ్డాయి ఫ్రెండ్స్. ఈవేళ కృష్ణానదిలో ఏటకెళ్ళారు. ఇదే కాకుండా ఇరవై నాలుగు కేజీలు, ఇరవై ఒక్క కేజీ, పదిహేను కేజీలు ఈ మూడు పడ్డాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇతను పులుసును ఏ విధంగా చెక్కుతున్నాడను. ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గరికి ఎంత పెద్ద చేపను పట్టుకెళ్ళినా మనకి చక్కగా నీట్గా చేసి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర పదినైన సాకులు, పదినైన కత్తులు ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఎంత పెద్ద చేపనైనా చక్కగా అవలేలుగా ఇట్టే చేసి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. అతనైతే ఎంత బాగా చెక్కుతున్నాడో చూడండి ఫ్రెండ్స్ పులుసునైతే. ఫ్రెండ్స్, వీళ్ళైతే కేజీకి వచ్చి డబ్బులు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. అది ఎంత అనేది అయితే నాకు తెలీదు, కానీ మీరైతే వెళ్ళేటప్పుడు ఎంత అనేది నాకు కామెంట్లో తెలియజేయండి, మీరు కనుక ఎక్కడన్నా చేయించుకుంటేని.
చూడండి ఫ్రెండ్స్, ఇలా చూస్తుంటే దాని నోరు ఎంత పెద్దగా ఉందోను. మా అబ్బాయి తల అయితే అవలేలు వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్ దాని నోట్లోకి అయితేని. చూడండి ఫ్రెండ్స్, ఒక పొట్టేల తల నరికినంత ఇదిగా నరుగుతున్నాడు ఫ్రెండ్స్, అంత గట్టిగా ఉంది ఫ్రెండ్స్ దాని తల అయితేని. చూడండి ఫ్రెండ్స్, రక్తం ఎంత ఇదిగా కారుతుందోను. ఇప్పుడే పడ్డది కదా ఫ్రెండ్స్, అందుకే రక్తం అంత ఇదిగా కారుతుంది. ఐసులో పట్టి చేప అయితే అంత ఇదిగా ఉండదు ఫ్రెండ్స్, తాజా చేప ఫ్రెండ్స్, అందుకే రక్తం అంత ఇదిగా కారుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే వలలో దొరికిన చేప కాబట్టి ఫ్రెండ్స్, మనం చేయించుకున్న తర్వాత ఐస్లో పెట్టకుండా వెంటనే వండించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఐస్లో పెట్టడం వల్ల ఏంటంటే ముక్కలు చప్పబడిపోతాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఇవి వండించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేరుతున్నారను. పొట్టని వెన్నుని వేరుపడి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి పెద్ద చేపలు కాబట్టి అలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ముక్కలు చక్కగా అనుకున్న సైజులో అయితే తెగుతాయి ఫ్రెండ్స్. అదే చేప చేపని నరికితే మనం అంత పెద్ద ముక్కల్ని మనం వండుకోవడానికి ఇంట్లో అటువంటి దాఖలు అయితే ఉండవు ఫ్రెండ్స్. ఒకవేళ ఉన్నా అవి వండేటప్పుడు విడిపోతాయి ఫ్రెండ్స్. అందుకే పెద్ద చేపలకి ముందు వెన్ను పొట్టని వేరుపడి చేసిన తర్వాత ముక్కలు నరుకుతారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చేపను అయితే మొత్తానికి మనం అనుకున్నట్టుగా రెండుగా అయితే సీల్ చేశారు. ఇప్పుడు అదే చక్కగా మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు ముక్కలు అయితే నరికేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొట్ట అయితే ఎంత పెద్దగా ఉందోను. దాని పొట్టలో అయితే శన ఉంది. శన వల్ల ఏంటంటే చేప అయితే టేస్ట్ తగ్గుతుంది. ఇప్పుడు ఇదైతే నదిలో దొరికింది కాబట్టి టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అదే బయట మనకి చెరువుల్లో అయితే అంత టేస్ట్ ఉండదు పెంచేది అయితేని. ఇది నదిలో కాబట్టి టేస్ట్గానే ఉంటుంది. పోతి చేప అయితే ఇంకా బాగుంటుంది. మనకి ఇప్పుడు కావాల్సిన సైజులో అయితే ముక్కలు నరుగుతారు మనము చెప్పుకునే దాన్ని బట్టి.
ఫ్రెండ్స్, చెన చూసారా ఎంత పెద్దగా ఉందోను. ఈ చెన కూడా కూర వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ చెన కూడా చాలా టేస్టీగా ఉంటుంది వండుకునేలో వండుకుంటేనే. మేమైతే ఇష్టంగానే తింటాం ఫ్రెండ్స్. కొంతమంది దీన్ని తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చేప చేయించుకునేటప్పుడు మీ చేపలో కనుక ఇలాగా చెన దొరికితే కనుక వదిలిపెట్టద్దు ఫ్రెండ్స్, పట్టుకెళ్ళండి. నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చెనను శుభ్రంగా కడుక్కోండి. ఒక క్లాత్లో మూట కట్టి కుక్కర్లోనైనా లేదా దాకలోనైనా సగానికి నీళ్ళు వేసుకోండి. అందులో కొంచెం ఉప్పు వేసుకోండి. గట్టిపడే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అవి ఉడికిన తర్వాత ముక్క ముక్కల కింద కట్ చేసుకుని ఎప్పుడైనా ఎగురైనా పులుసైనా పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కటాలో పెట్టారు కానీ కాటా అయితే పనిచేయట్లేదు ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇంచుమించు ఇది నాలుగైదు కేజీలు అయితే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముక్కలు అయితే అయినా ఎలా కొడుతున్నారు అని. మనకు కావాల్సిన సైజులో అయితే ముక్కలు నరికిచ్చేస్తారు ఫ్రెండ్స్. మనం చెప్పుకునే దాన్ని బట్టి నరికేస్తారు ఫ్రెండ్స్. అదే ముక్కలు వచ్చి మనకి అలాగే ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్, లేదంటే వాటిని రెండు సైజుల కింద ఎడగొట్టమని ఎడగొడతారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళ దగ్గర కత్తులు బాగుంటాయి కాబట్టి ముక్క చక్కగా నుజ్జు నుజ్జు అవ్వకుండా చాలా నీట్గా తెగుతుంది ఫ్రెండ్స్ ముక్క ముక్కజాని. మనం ఎప్పుడైనా పెద్ద చేపలు అయితే వాళ్ళ దగ్గర చేయించుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర తెగి కత్తులు ఉంటాయి కాబట్టి ముక్కలు చాలా నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్.
చిన్నంగా గొయ్య.
చూడండి ఫ్రెండ్స్, ముక్కు వచ్చి ఒకటి నా అరిచేయి ఎంత ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఒక్కో ముక్కని ఆరు ముక్కల కింద అయితే నరికించుకుంటున్నారు ఫ్రెండ్స్. నేనైతే తప్పు చేయను ఫ్రెండ్స్. ఇంత పెద్ద చేప దొరకడమే అరుదు ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇంత చిన్న చిన్న ముక్కలు నరికించుకోవడం వేస్ట్ ఫ్రెండ్స్. నేనైతే అక్కడ ఉంటే కనుక మీకు ఇంత పెద్ద చేపని మొక్కజొన్న ఎలా వండుకోవాలి, ఏ విధంగా వండుకుంటే విడిపోకుండా ఉంటుంది, ఏ విధంగా వండుకుంటే టేస్టీగా ఉంటుంది అని దానికోసం అయితే వీడియో చేద్దాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద ముక్కలను వండుకునేటప్పుడు కంపల్సరీగా దాకా కూడా పెద్దగా ఉండేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్కలు విడిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. దాకా ఎంత పెద్దగా ఉంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఖాళీగా ఉండాలి ఫ్రెండ్స్, దాకా ముక్కలు విడిపోకుండా బాగుంటాయి ఫ్రెండ్స్. ముక్కలు వేసి వెంటనే కూడా మనకి చింతపండు పులుసు అంటే వేసుకోండి ఫ్రెండ్స్. చింతపండు పులుసు వేసుకోవడం వల్ల ముక్కలు బిగింపు వచ్చి విడిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి ప్లీజ్. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.